మాజీ ఎమ్మెల్యే దుద్దుకుంట శ్రీధర్ రెడ్డి ఆధ్వర్యంలో పుట్టపర్తిలో వైఎస్ఆర్ రైతు పోరు కార్యక్రమం జరిగింది. రైతులను వంచిన కూటమి ప్రభుత్వమని ఆయన మండిపడ్డారు. శ్రీ సత్యసాయి జిల్లాలోని పుట్టపర్తిలో వైఎస్ఆర్సీపీ ఆధ్వర్యంలో రైతు పోరు కార్యక్రమం జరిగింది. ఈ కార్యక్రమంలో భాగంగా మాజీ ఎమ్మెల్యే దుద్దుకుంట శ్రీధర్ రెడ్డి రైతులతో కలిసి భారీ ర్యాలీ నిర్వహించారు. వైఎస్ఆర్సీపీ పార్టీ కార్యాలయం నుంచి ఆర్డీఓ కార్యాలయం వరకు ఈ ర్యాలీ కొనసాగింది. అనంతరం ఆర్డీఓ కార్యాలయం ఎదుట రైతులతో కలిసి బైఠాయించి నిరసన తెలిపారు. రైతులు తమ చేతుల్లో we want justice, కూటమి ప్రభుత్వ నిర్లక్ష్య వైఖరి నశించాలి, రైతులకు గిట్టుబాటు ధర కల్పించాలి, రైతులకు విరివిగా యూరియా అందించాలి వంటి ప్లకార్డులు పట్టుకుని నినాదాలు చేశారు. ఈ సందర్భంగా శ్రీధర్ రెడ్డి మాట్లాడుతూ కూటమి ప్రభుత్వంపై తీవ్ర విమర్శలు చేశారు. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన వెంటనే రైతులకు పంగనామాలు పెట్టారన్నారు. రైతులకు 20,000 రూపాయల పెట్టుబడి సాయం ఇవ్వలేని ముఖ్యమంత్రి చంద్రబాబుని విమర్శించారు. రాష్ట్రంలో రైతులకు 10,000 కోట్ల రూపాయలు ఇవ్వలేక రైతులను వంచాడని ఆరోపించారు. యూరియా బస్తా 270 ఉంటే బ్లాక్ మార్కెట్లో 1000 రూపాయలు అమ్ముతున్నారని, దీనిపై ప్రభుత్వం ఎలాంటి చర్యలు తీసుకోవడం లేదని మండిపడ్డారు. రైతులను యూరియా కోసం వేధిస్తుంది కూటమి ప్రభుత్వమేనని విమర్శించారు. గతంలో వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం ఆర్బీకేల ద్వారా రైతులకు ఎరువులు, విత్తనాలు, పురుగు మందులు అందించేదని, కానీ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక ఆర్బీకేలను మూసివేసిందని ఆరోపించారు. రైతులకు ఇచ్చిన హామీలను మరచి సూపర్ 6 సూపర్ హిట్ అంటూ కొత్త కార్యక్రమాలు పెట్టడం సిగ్గుచేటన్నారు. వైఎస్ఆర్సీపీ నేతలు, కార్యకర్తలపై అక్రమ కేసులు పెట్టి వేధిస్తున్నారని శ్రీధర్ రెడ్డి పేర్కొన్నారు. అధికార పార్టీ చేస్తున్న అన్యాయాలను ప్రజలు గుర్తుంచుకోవాలని హితవు పలికారు. రైతులెవరూ అధైర్యపడొద్దని, వైఎస్ఆర్సీపీ వారికి అండగా ఉంటుందని భరోసా ఇచ్చారు.
రైతులను వెంటనే, రైతులను వెంటనే, రైతులను వెంటనే.
ఈ కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో, పవన్ కళ్యాణ్ ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారి నాయకత్వంలో ఈ రాష్ట్రంలో పూర్తిగా రైతులను విస్మరించిన ప్రభుత్వం ఏదైనా ఉంది అంటే ఈ కూటమి ప్రభుత్వం అని చెప్పి తెలియజేసుకుంటా ఉన్నాను. ఈరోజు గత సంవత్సరం 2024-25 ఆర్థిక సంవత్సరానికి ఖరీఫ్ సీజను, రబీ సీజన్ తీసుకుంటే 20,000 రూపాయలు కూడా పెట్టుబడి సాయం అందించలేనటువంటి పరిస్థితిలో ఆనాడు చంద్రబాబు నాయుడు గారు ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి పూర్తిగా రైతాంగానికి మొదటి సంవత్సరం పంగనామాలు గీయడం జరిగింది. ఇది నిజమా కాదా రైతులు గమనించుకోవాల్సిన అవసరం ఉంది. దాదాపుగా 10,000 కోట్ల రూపాయలు రాష్ట్రంలో ఉండే రైతులకు 10,000 కోట్ల రూపాయలు పూర్తిగా ఇవ్వలేనటువంటి పరిస్థితిలో చంద్రబాబు నాయుడు గారు రైతులను వంచించడం జరిగింది. ఇప్పుడు రైతులు ఎక్కడ చూసినా పెట్టుబడి సాయం అందడం లేదు, నువ్వు మోసం చేస్తున్నావు అనే ఒక ఆలోచన వచ్చిన తర్వాత ఎక్కడికక్కడ ఎమ్మెల్యేలను ఇతర ప్రజాప్రతినిధులను, తెలుగుదేశం పార్టీ ప్రజాప్రతినిధులు ప్రశ్నిస్తున్నటువంటి సమయంలో ఇప్పుడు పెట్టుబడి సాయం చేస్తున్నా అని చెప్పి ముందరికి వస్తూ ఉన్నారు. అదే కాకోకుండా పోయిన సంవత్సరం ఎక్కడే కానీ రబీ సీజన్ కావచ్చు, ఖరీఫ్ సీజన్ కావచ్చు, ఎక్కడే కానీ రైతులకు గిట్టుబాటు ధర కూడా కల్పించలేటువంటి పరిస్థితిలో ఈ చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం ఉంది అంటే ఒక్కసారి రాష్ట్రంలో ఉన్నటువంటి రైతులందరూ దగ్గరగా గమనించాల్సినటువంటి పరిస్థితి ఏర్పడింది. ఎందుకు ఏర్పడింది అంటే ఆయనకు ఎంతసేపు ఉన్న అమరావతి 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 అని ఆలోచిస్తున్నారు తప్పితే రాష్ట్ర ప్రజల యొక్క ప్రయోజనాల కోసం, రాష్ట్ర ప్రజల యొక్క బాగోగుల కోసం, రైతాంగం యొక్క శ్రేయస్సు గురించి ఏ రోజు ఆలోచించే పరిస్థితిలో ఈ చంద్రబాబు నాయుడు గారు లేరని చెప్పి ఆలోచిస్తూ ఉన్నాం. మరీ ముఖ్యంగా 270 రూపాయలు పలికే యూరియా బస్తాను కూడా ఈరోజు బ్లాక్ మార్కెట్లో 1000 రూపాయలు అమ్ముతున్నారంటే ఈ విజిలెన్స్ ఏం చేస్తూ ఉంది, ఈ రెవెన్యూ సిబ్బంది ఏం చేస్తూ ఉంది, అగ్రికల్చర్ సిబ్బంది ఏం చేస్తూ ఉంది అని చెప్పి మేము క్వశ్చన్ చేస్తూ ఉన్నాం. ఈరోజు ఒక్క మూట రైతుకు యూరియా మూట అందించమంటే రోజుల కొద్దీ, వారాల కొద్దీ, నెలల కొద్దీ క్యూలో నిలబెట్టి హింసిస్తున్నటువంటి ప్రభుత్వం ఏదైనా ఉందంటే ఈ కూటమి ప్రభుత్వం అని చెప్పి తెలియజేసుకుంటా ఉన్నాను. కాబట్టి రైతు సోదరులారా, దయచేసి గమనించండి, ఇది పూర్తిగా వంచించడమే. ఎందుకంటే గతంలో మీరు గమనించండి, ఆర్బీకేల్ వైఎస్ఆర్ రైతు భరోసా కేంద్రాల ద్వారా మీకు యూరియా కానీ, ఇతర మందులు కానీ, ఇతర ఇత్తనాలు కానీ, ఎరువులు కానీ ప్రతి ఒక్కటి అందించినటువంటి ప్రభుత్వం వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం అని చెప్పి తెలియజేసుకుంటా ఉన్నాను. ఈరోజు ఈ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత రైతుల శ్రేయస్సు కోసం, రైతుల అభ్యున్నతి కోసం, రైతులు మంచిగా ఉండాలనే ఆలోచనతో ఏర్పాటు చేసినటువంటి వైఎస్ఆర్ రైతు భరోసా కేంద్రాలను కూడా మూసివేసినటువంటి ఘనత చంద్రబాబు నాయుడు గారికి దక్కుతుంది అని తెలియజేసుకుంటా ఉన్నాను. కాబట్టి దయచేసి రాష్ట్రంలో ఉన్నటువంటి రైతాంగం అందరూ ఒకసారి మేల్కోవాలి. వీళ్ళ పని ఎలా ఉంటుందంటే అధికారంలోకి వచ్చేంత వరకే ఈ పవన్ కళ్యాణ్, చంద్రబాబు నాయుడు గారు, ఈ కూటమి ప్రభుత్వం ప్రజల పక్షాన్ని నిలబడినట్లు మాటలు చెప్తా ఉన్నారు. ఒక్కసారి అధికారంలోకి వచ్చిన తర్వాత ఎవరైనా ఏదైనా మాట్లాడితే అరెస్టులు, సోషల్ మీడియాలో ఏదైనా పెడితే అరెస్టులు, లేదంటే ఇంకొకటి ఏదైనా పిల్లలు తెలియక ఏదైనా ఫార్వర్డ్ చేస్తే, చదువుకుంటున్నటువంటి పిల్లలు ఏదైనా ఫార్వర్డ్ చేస్తే అరెస్టులు. కానీ కాలమే నిర్ణయిస్తుంది, విపరీత కాలే విపరీత బుద్ధి అని చెప్పి ప్రజా ముందు నుంచి చెప్తా వస్తున్నారు. అది ఖచ్చితంగా జరగబోయేది అదే. భవిష్యత్తులో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రజల పక్షాన గట్టిగా నిలబడి, రైతాంగం పక్షాన గట్టిగా నిలబడి, అక్క చెల్లెమ్మల పక్షాన గట్టిగా నిలబడి పోరాటాలు చేస్తుంది.